jagananna అంటే నమ్మకం, jagananna అంటే పేదవాడికి భరోసా, చెప్పిన మాట చేస్తాడు అనేది jagananna అంటే ప్రతి పేదవాడికి కూడా నమ్మకం. ఎందుకంటే ఇచ్చిన హామీలలో దాదాపు కూడా 99% నిలబెట్టుకున్నాడు. పేదవాడికి ఏ హామీలైతే ఉపయోగపడతాయో ఆ హామీలన్నీ కూడా ఆయన నిలబెట్టుకున్నాడు. ఈరోజు ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు రూపురేఖలు 2019 తర్వాత మారాయి. 2019కి ముందు ఎలా ఉండేటివి, ఇప్పుడు 2019 తర్వాత ఎలా ఉన్నాయో ప్రతి ఒక్కరూ కూడా చూడండి. ఈరోజు పేదవాడి బిడ్డ చదువుకుంటున్నాడు అంటే కారణం దానికి jagananna. 2019కి ముందు పేదవాడికి ఇంగ్లీష్ మీడియం విద్య లేదు, పేదవాడికి jagananna గోరుముద్ద లేదు, పేదవాడికి టయానికి అకాడమిక్ ఇయర్ జూన్ మొదలయ్యేటప్పటికి పుస్తకాలు వస్తాయో రావో కూడా తెలియదు, యూనిఫామ్ ఇచ్చేవాళ్ళు కాదు, షూ సాక్స్ ఇచ్చేవాళ్ళు కాదు. ఇవన్నీ jagananna పేదవాడికి ఇస్తున్నాడు. ఈరోజు పేదవాడికి అమ్మఒడి ద్వారా బడికి పంపితేనే అమ్మఒడి 15,000 రూపాయలు ఆయన ప్రకటించి 1000 రూపాయలు స్కూల్లో క్లీనింగ్ ఛార్జెస్, మెయింటెనెన్స్ ఛార్జెస్కు కట్ చేస్తూ ఈరోజు అమ్మఒడి పథకాన్ని ప్రతి పేదవాడికి అందిస్తున్నాడు. ఇంటర్మీడియట్ పూర్తయితే చాలు ప్రతి పేదవాడికి కూడా, ప్రతి పేదవాడి బిడ్డకు కూడా కార్పొరేట్ కళాశాలల్లో మీరు ఉచితంగా పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్తో చదువుకునే విధంగా jagananna విద్యా దీవెన, విద్యా వసతి జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి విద్యా దీవెన, విద్యా వసతి, విదేశీ విద్యా దీవెన ఇస్తున్నాడు కాబట్టే ప్రతి పేదవాడు కూడా గొప్పగా ఇంజనీర్లు, డాక్టర్లు కాగలుగుతున్నారు. గతంలో పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ మీరు ఎప్పుడైనా ఇచ్చారా అని ఈ వీడియో ద్వారా chandrababuను అడుగుతున్నాను. గత ప్రభుత్వంలో cogress కూడా పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు. ఈరోజు గ్రామాలలో గ్రామ సచివాలయాలు వచ్చాయి, రైతు భరోసా కేంద్రాలు వచ్చాయి, విలేజ్ హెల్త్ సెంటర్లు వచ్చాయి, విలేజ్ డిజిటల్ లైబ్రరీలు వచ్చాయి, గ్రామాల యొక్క రూపురేఖలు మారాయి. రైతు భరోసా కేంద్రాలు రైతుల్ని చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నారు. ఎరువులు, విత్తనాలు కానుండి వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతన్నకి ఈరోజు భరోసా అందుతూ ఉంది. అది jagananna పరిపాలన అంటే. ప్రతి 2000 మందికి ఒక సచివాలయాన్ని తీసుకొచ్చాడు, ప్రతి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ని తీసుకొచ్చాడు. పరిపాలనను ఎక్కడో ఉండే రాజధానిలో ఉండే పరిపాలనను మన ఇంటి దగ్గరకు తీసుకొచ్చాడు. అది jagananna తెచ్చిన మార్పు అంటే. గతంలో ఎప్పుడైనా ఇటువంటి మార్పులు మీరు చూశారా అని మిమ్మల్ని వీడియో ద్వారా అడుగుతున్నాను. ఈరోజు కూడా రాష్ట్రానికి పరిశ్రమలు, పెట్టుబడులు తేవాలని అనుకోలేదు. 2.5 లక్ష ప్రభుత్వ ఉద్యోగాలు గతంలో ఎప్పుడూ కూడా ఇవ్వలేదు. jagananna 2.5 లక్ష మందికి ఉద్యోగాలు ఇచ్చాడు.
జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడే అర్హత ఏ ఒక్కరికి కూడా లేదు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన నెల రోజులకే సచివాలయ వ్యవస్థ ద్వారా 1,34,000 ఉద్యోగాలు భర్తీ చేసిన ఘనత జగనన్నది. 16 లక్షల ఉద్యోగాలు మెగా జాబ్ మేళా నిర్వహించి జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారులు రాష్ట్రంలో 4.5 సంవత్సరానికి 16 లక్షల ఉద్యోగాలు ప్రైవేటు కంపెనీలలో, అది కూడా పర్మనెంట్ పిఎఫ్ విత్డ్రా చేసుకునే కంపెనీలు, పిఎఫ్ కట్ చేసే కంపెనీలలో ఉద్యోగాలు కల్పించిన jagananna 16 లక్షల మందికి ప్రైవేటు కంపెనీలలో ఉద్యోగాలు కల్పించాడు. 2.5 లక్షల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు. ఇది jagananna నిబద్ధత. నిరుద్యోగులకైనా సరే, పేదవాడికైనా సరే, అక్కా చెల్లెమ్మలకైనా సరే jagananna ఆ విధంగా భరోసా ఇస్తున్నాడు. అక్కా చెల్లెమ్మలకు 2.70 లక్షల కోట్లు నేరుగా అకౌంట్లో జమ చేసిన ఘనత జగనన్నది. ఈ రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క ముఖ్యమంత్రి పేదల అకౌంట్లో డబ్బు జమ చేసిన వాడు లేదు. అది jagananna గొప్పతనం. jagananna వచ్చిన తర్వాత డబ్బులు నేరుగా పేదవాడి అకౌంట్లో పడుతున్నాయి. అందుకే జగనన్నే మా నమ్మకం, జగనన్నే పేదవాడి గుండె చప్పుడు అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, మళ్ళీ జగనన్నకి అధికారం ఇస్తేనే పేదవాడికి మంచి జరుగుతుంది అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.